To Surat Bombay discount store. ఇది కంప్లీట్ గా surat వాళ్ళ షాప్ అండి. మీకోసం ఇప్పుడు గుంటూరులో ప్రారంభమైపోయింది. సో మీరు శారీస్ కావాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడ కొనాలో క్లియర్ గా ఈ రోజు చెప్తాను. సో కన్ఫ్యూజ్ వద్దు, క్లారిటీగా వచ్చేసేయండి మన షాప్ కి. సో అనవసరంగా అక్కడ ఇక్కడ తిరిగి మోసపోవద్దు. ఖచ్చితంగా మీకు surat ప్రైసెస్ కి ఇప్పుడైతే గుంటూరులో ఖచ్చితంగా దొరుకుతాయి. సో మనది surat వాళ్ళ షాప్ అన్నాం కదా, మరి మన దగ్గర మోడల్స్ ప్రైసెస్ ఎలా ఉంటాయని తెలుసుకోవాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త అప్డేట్స్, డైలీ కొత్త మోడల్స్ తో మీ ముందుకు వచ్చేస్తాం అనమాట. సో మరి షాప్ ఎక్కడ ఉంది? సో మరి కొత్తగా షాప్ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ వచ్చేసి Guntur city market. So Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు వచ్చిన స్పెషల్ ఐటమ్ ఏంటో, ఈ రోజు వచ్చిన స్పెషల్ మోడల్, స్పెషల్ ప్రైసెస్ ఏంటో మనమైతే వీడియోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. మనం మ్యారేజీ కలెక్షన్ ఫస్ట్ ఐటమ్ అయితే మనం లంగావోణి సెట్స్తో స్టార్ట్ చేద్దాము. సో చూడండి, లంగావోణి సెట్స్ చాలా, ఇది చూడండి పోచంపల్లి స్పెషల్ లంగావోని సెట్స్. సో మీ అందరికీ తెలుసు కదా లంగావోని సెట్స్ అంటే మరి ఎంత కాస్ట్ ఉంటే ఏంటి అనేది. సో ఈరోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తాం మీకు. చూడండి, సో ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. అంటే పళ్ళు అంటే మీ దృష్టిలో ఏంటంటే ఓని. సో చూడండి ఓని అనమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది ఓని వచ్చేసరికి. సో ఈ ఐటెం వచ్చేసరికి కంప్లీట్గా ఓని. నెక్స్ట్ ఇప్పుడు మనమైతే ఇది లంగా అనేది వాచ్ చేద్దాం. సో చూడండి, లంగా కూడా చాలా పెద్దది వస్తుంది. సో ఈ ఐటెం వచ్చేసరికి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ సరిపోతుంది అనమాట. సో లంగా చూద్దాం. లంగా కూడా ప్యూర్ పోచంపల్లి స్పెషల్ డిజైన్ అనమాట. సో చూడండి, ఇది వచ్చేసి లుక్. బార్డర్ చూడండి ఎంత పెద్ద బార్డర్ ఉందో, ఎంత స్పెషల్గా ఉందో. సో నెక్స్ట్ మొత్తం లంగా డిజైన్. సో చాలా స్పెషల్గా ఉంది కదా. సో దీనికి వచ్చేసరికి మరి నెక్స్ట్ ఏమొస్తుంది, ఇంకా మనం ఓనీ చూసాము, మొత్తం లంగా చూసాము, బ్లౌజ్ ఇప్పుడు. సో బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, చాలా స్పెషల్గా ఉంది కదా. సో మరి ఈ ఐటెం వచ్చేసరికి మరి మంచిగా ఈరోజు అయితే మ్యారేజీ కలెక్షన్ అని హెడ్డింగ్ పెట్టుకున్నాం కదా. సో మంచి మ్యారేజీ కలెక్షన్ కింద నేను మీకు ఇస్తున్నాను జస్ట్ 349 రూపీస్ మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే దీంట్లో ఏం రంగులు ఉన్నాయో మనమైతే ఒకసారి వాచ్ చేద్దాం. సో చూడండి, పోచంపల్లి డిజైన్ అయితే సేమ్ వస్తుంది. Next yellow border, navy blue border, green border, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో 8 రంగుల మ్యాచింగ్ కూడా ఒకసారి మీ కళ్ళతో వాచ్ చేసేయండి. చూడండి, మంచి మంచి కలర్స్ మ్యాచింగ్. సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ లంగావోని సెట్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 349 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ బుజ్జితల్లి శారీస్లో ఈరోజు చాలా కలర్స్ అయితే వచ్చేసినాయి. సో ఇది బుజ్జితల్లి శారీస్లో నుంచి మరొక కలరు. సో మీ అందరికీ తెలుసు కదా, బుజ్జితల్లి శారీస్ మన దగ్గర చాలా ట్రెండీగా నడిచింది, చాలా ఫేమస్ అయింది, చాలా మంచి సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సో ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకున్నా మన షాప్కి వచ్చేసేయండి. కొనాలనుకున్నా, మంచి మంచి లాభాలు కావాలనుకున్నా ఖచ్చితంగా మీరైతే మన స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి, బోర్డర్ అంతా కూడా హెవీ ముత్యాల వర్క్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. సో ఇది శారీ అంతా కూడా హెవీ వస్తుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంటుంది అనమాట. ఈరోజు బుజ్జితల్లి శారీస్లో మీకు 8 రంగులు చూపిస్తా. చాలా స్పెషల్గా ఉంటుంది. బుజ్జితల్లి శారీస్లో 8 రంగులు ఏమొస్తాయి అనేది. సో చూడండి, ఈ శారీకి ఇది మీకు వీడియోలో మరి రెడ్గా కనపడుతుందేమో, ఇది కొంచెం డార్కిష్ పింక్ వస్తుంది. సో చాలా బాగుంటుంది ఐటమ్ వస్తుంది పింక్, ఓకేనా? చాలా బాగుంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి, బ్లౌజ్ అయితే ఫుల్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఉంటుంది. సో మరి ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు ఆఫర్ ప్రైస్లో నేను ఇస్తున్న జస్ట్ 789 రూపీస్ మాత్రమే, 789 రూపాయలు మాత్రమే. బుజ్జితల్లి శారీస్లో ఇది ఒక కలర్ అనమాట. ఇది స్పెషల్ కలర్ అండి, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉండదు. ఇది స్పెషల్ శారీ. దీంట్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మినిమం 2 శారీస్ తీసుకోవాలి. సో నెక్స్ట్ దీంట్లోనే స్పెషల్ రంగులో ఇది ఒక శారీ, <clears throat> చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి వైలెట్ శారీ అనమాట, వంకాయ కలర్ రంగు. సో మీకు వీడియోలో కొంచెం అట్లా కనపడుతూ ఉండొచ్చు, చాలా బాగుంటుంది ఇది కూడా. సో బుజ్జితల్లి శారీస్లో రెండోది ఇది స్పెషల్ శారీస్. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. అది కూడా ఈరోజు మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి మోతీ వర్క్తో. సో శారీ అంతా దీని స్పెషల్ ఏంటంటే మోతీ వర్క్, శారీ అంతా కూడా వస్తుంది అనమాట. సో దీని బ్లౌజ్ చూద్దాం ఒకసారి. సో దీని బ్లౌజ్ సో చూసారు కదా, ఫుల్ కాంట్రాస్ట్. మినిమం 2 శారీస్ తీసుకోవాలి, వాళ్ళకి 790 రూపాయలు పడుతుంది. సో ఈ కలర్ కావాలంటే ఈ కలర్ 2 శారీస్ తీసుకోండి, కింద కలర్ కావాలంటే కింద కలర్ ఈ శారీ 2 కలర్ శారీస్ తీసుకోండి. రెండు కావాలనుకుంటే 2 to 4 తీసుకోండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 789 రూపీస్ మాత్రమే. So don't miss is the special marriage collection వచ్చేసి చాలా మంది అడుగుతున్నారు, ఇప్పుడు మ్యారేజ్ అంటే హల్దీ కంపల్సరీగా ఉంటుంది కదా.
offer.
సో హల్దీ కోసం స్పెషల్ ఎల్లో శారీస్ అడుగుతున్నారు. సో మంచి బ్యూటిఫుల్ లేస్ వర్క్తో చాలా స్పెషల్గా మ్యాంగో కలర్తో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో ఒకసారి అయితే మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాము. సో ఇది కూడా special colour. So minimum special colours ఏవైనా 2 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. చూడండి, ఇది పళ్ళు వస్తుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా ఇలా బార్డర్ లేస్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది అనమాట. సో బ్లౌజ్ కూడా లేస్ వర్క్ వస్తుంది. శారీ ఉల్టా చేయి. సో చూడండి, శారీ మొత్తం కూడా ఈ స్పెషల్ డిజైన్ వస్తుంది, మ్యాంగో బిగ్ ఫ్లవర్ డిజైన్, చాలా బాగుంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ ప్రైస్ 599 రూపీస్ మాత్రమే, కేవలం 599 రూపాయలు మాత్రమే. ఇది కూడా మినిమం 2 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మ్యారేజ్ కలెక్షన్ అంతా కూడా అద్దరిపోతుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పటి వరకు అయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అర్జెంటుగా తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎప్పుడు
కొత్త వెరైటీ మోడల్స్, కొత్త డిజైనర్ శారీస్ మీకు డైలీ మన వీడియో రూపంలో వస్తూనే ఉంటాయి. సో హల్దీ స్పెషల్కి ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా సూపర్ ఐటమ్ అనమాట. సో అంతేకాకుండా ఇంకా మన దగ్గర శారీసే కాదు, శారీస్, డ్రెస్సులు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుండా మొత్తం ఐటమ్స్ అండి. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చూడండి, మంచి కట్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్ కట్ వర్క్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో లేటెస్ట్ లాంచ్ అనమాట. ఆన్లైన్లో కూడా ఎక్కడా దొరకదు ఈ స్పెషల్ డిజైన్. సో ఇది వచ్చేసరికి పైన బార్డర్ వస్తుంది, కింద బార్డర్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో నెక్స్ట్ దీన్ని కంటిన్యూగా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ అనమాట, చాలా బాగుంటుంది. సో దీంట్లో వచ్చేసరికి బ్లౌజ్ ఏం స్పెషల్ మ్యాచింగ్ వచ్చిందో మనం ఒకసారి అయితే వాచ్ చేద్దాం. సో బ్లౌజ్ కూడా స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. సో బ్యూటిఫుల్ ఐటమ్. ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 745 రూపీస్ మాత్రమే, కేవలం 745 రూపాయలు మాత్రమే. మంచి స్పెషల్ బ్లౌజ్ అనమాట. సో చూసారు కదా, ఫుల్ స్పెషల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో చెప్పా కదా, ఇదిగోండి మొత్తం ఓవరాల్ శారీ లుక్ అనమాట. అద్దరిపోయిద్ది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. 745 రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్లో మీకోసం అందిస్తున్న. మ్యారేజ్ కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్లో మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, చక్కగా లింక్ తీసుకొని మన surat గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే వాచ్ చేయండి. సో ఇప్పుడు మేముంది మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సో చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి రసబెర్రీ శారీస్. సో కొత్త ఐటము, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. సో చూసారా, బ్యూటిఫుల్ పళ్ళు, ఎంత స్పెషల్ పళ్ళు ఉందో, ఎంత స్పెషల్గా ఉందో, చాలా హెవీ డిజైనర్ పళ్ళు అనమాట. చూడండి మొత్తం కూడా పళ్ళు కూడా ఇది డిజిటల్ ఫ్లవర్స్తో వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. సో ఇప్పుడు మనం శారీ చూద్దాము.
సో ఇప్పుడు మనం శారీ ఓవరాల్ లుక్ చూద్దాం.
మొత్తం కూడా చూడండి, శారీ మొత్తం కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అనమాట. సో అదే చెప్తున్నాను, ఇట్లా అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ మన surat Bombay discount store నుంచి ఒక ప్రామిస్ ఇస్తానండి. ఇది కంప్లీట్గా surat వాళ్ళ షాపు. మీకు ఇక్కడ నుంచి ఒకటైతే ఖచ్చితంగా దొరుకుతుంది. అదేంటి అనుకుంటున్నారా? సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి, అందరికన్నా తక్కువ ధరలు దొరుకుతాయి. సో ఖచ్చితంగా అందుకే మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి.
మీరు అవకాశం ఉన్నంత వరకు.
ఎందుకు స్టోర్ విజిట్ చేయమంటున్నామంటే, సో వీడియోలో మనం చూపించే చాలా తక్కువ డిజైన్స్ చూపిస్తాం, మహా అయితే ఒక 5 డిజైన్లు, 10 డిజైన్లు. కానీ మీరు షాప్కి వచ్చారంటే కొన్ని వందల డిజైన్స్ కూడా ఫుల్ బ్లౌజ్ కాంట్రాస్ట్, మంచి హెవీ సిల్వర్ ఫాయిల్తో వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఓ లుక్ వేసేసుకోండి. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం ఒకసారి వాచ్ చేసేద్దాం. మొత్తం బ్యూటిఫుల్ 8 రంగుల మ్యాచింగ్ అయితే చూద్దాం మనం, చాలా స్పెషల్గా ఉంటుంది. సో 8 రంగుల మ్యాచింగ్ చూడండి, మంచి స్పెషల్ ఆరెంజ్ చూడండి, కలర్స్ చూడండి ఎంత స్పెషల్గా, పర్పుల్ షేడ్ చాలా బాగుంది కదా.
వైట్.
వావ్, ఇంకో కలర్ వచ్చేసింది. సో ఎల్లో గంధం షేడ్, వావ్ సూపర్. సో అదే చెప్తున్నాను, కొత్త మోడల్స్, కొత్త వెరైటీ డిజైన్స్ అందరికన్నా ముందుగా మీరు తీసుకెళ్ళిపోండి మన దగ్గర నుంచి. మంచి లాభానికైతే ఖచ్చితంగా అమ్మేసేయండి. గ్రీన్ చూసారు ఎంత స్పెషల్గా ఉందో గ్రీన్, సో సూపర్గా ఉంది కదా. కలర్ చార్ట్ కాంబినేషన్ చూడండి, కలర్ చార్ట్ సూపర్గా ఉంటుందండి. అదే చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ మంచి బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నా, జస్ట్ 519 రూపాయలు మాత్రమే. సో చెప్పే అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మేసేయండి, ఓకేనా. నెక్స్ట్ మరొక మోడల్ స్పెషల్ డిజైన్ రెడీగా ఉంది, చూసారు. నెక్స్ట్ బుజ్జి తల్లి శారీస్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసింది అనమాట. సో చూడండి, బుజ్జి తల్లి శారీస్లో colours matching, beautiful colours matching. So ఇందాక మీకు స్పెషల్ కలర్స్ ఇచ్చాను కదా, అవి మినిమం 2 2 తీసుకోవాలి. ఇది చెప్పే కదా మీకు 6 రంగులు కలిపి ఒక సెట్ వైజ్గా వస్తుందని. సో ఇదనమాట. సో ఇది వచ్చేసరికి 6 రంగులు కలిపి set wise. First colour, సెకండ్ కలర్, థర్డ్ కలర్, మూడో రంగు. ఇదిగోండి బుజ్జితల్లి స్పెషల్ నాలుగో రంగు, ఐదో రంగు. సో ఈ కలర్స్ మ్యాచింగ్ మాత్రం ఎక్కడా లేదు, మీకోసం ఎక్స్క్లూజివ్గా తెప్పించేశాను. సో 6 రంగుల కలర్స్ మ్యాచింగ్ అయితే మీరు ఇప్పుడు చూసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. సో దీని ఓపెన్ పిక్ అందరికీ తెలుసు ఆల్రెడీ, సో అందుకని నేనైతే ఓపెన్ చేయట్లేదు. బుస్తల్లి శారీస్ ఓపెన్ పిక్ ఒకవేళ ఎవరైనా కావాలనుకుంటే దీంట్లో 2 రంగులు ఓపెన్ చేశాను, చక్కగా చూసేసుకోండి. కాకపోతే ఇది కొంచెం హెవీ వస్తుంది, జనరల్గా మీకు ఇందాక చూపించిన దానికన్నా ఇంకొంచెం హెవీ స్పెషల్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఐటమ్ కూడా కొంచెం లాల్ అండ్ లాల్ కంపెనీ అంటే కొంచెం హెవీ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను మీకు ఈ ఐటమ్ వచ్చేసరికి 865 రూపీస్ మాత్రమే. అంటే ఫస్ట్ రంగుల మ్యాచింగ్కే చాలా హెవీ స్పెషల్గా ఉంటుంది. రంగుల మ్యాచింగ్ ఏడ దొరుకుతున్నాయండి అసలు, మామూలు ఆ రంగే దొరకట్లేదు, రంగుల మ్యాచింగ్ అసలు దొరకట్లేదు. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ 865 రూపాయలు మాత్రమే. 6 కలర్స్ మ్యాచింగ్ కూడా మీరు వాచ్ చేయండి మరోసారి, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్కే అమ్మండి, ఆన్లైన్లో చాలా ప్రైస్ ఉంది ఇది, ఓకేనా. సో నెక్స్ట్ మరొక మోడల్ చూద్దాం. మ్యారేజీ కలెక్షన్లో మరొక ఐటెం కోసం మీరు ఎదురు చూస్తున్నారు కదా, చాలా క్లాసీ ఐటమ్ అండి, చాలా క్లాసీ ఐటమ్ ఇస్తున్నాం మీకు. ఇప్పుడు ఓపెన్ చేయండి, పళ్ళు ఓపెన్ చేయండి. ఎంత ట్రెండీగా ఉంటుందంటే ఐటమ్ వచ్చేసరికి రీసెంట్గా నిన్న మొన్న నైట్ నిద్రపోతా జస్ట్ అలా యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక అమ్మాయి లైవ్లో, మేడం గారు లైవ్లో చూపిస్తున్నారు. సో వాళ్ళు ఎవరో మనకు ఐడియా లేదులే కానీ same sari, same brand, same sari చూపిస్తుంది. జస్ట్ అండి మీకోసం 999 అని చెప్తుంది. సో ఆ అమ్మాయిది సింగిల్ శారీలేండి, ఇది పళ్ళు. జస్ట్ 999 999 అంటుంది. చాలా మంచిగా ఆర్డర్స్ కూడా వచ్చినాయి అనుకుంటా. కానీ ఈరోజు మీరు సేల్స్ చేసుకునే వాళ్ళు కాబట్టి ఈరోజు నేను మీకు ఇస్తాను మంచి స్పెషల్ ఆఫరు, జస్ట్ 485 రూపీస్లో. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది మొత్తం కూడా మీకు మంచి జరీ అనమాట, మొత్తం జరీ వీవింగ్. ఇది వైలెట్ కలరు, మరి మీకు వీడియోలో చూస్తుంటే ఎలా కనపడిద్దో నాకు ఐడియా లేదు. ఇది violet colour, pure zari border వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యూర్ జరీ బార్డరు, పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీని బ్లౌజ్ చూద్దామా? బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా హెవీ జకార్డ్ బ్లౌజ్. ఇదిగోండి హెవీ జకార్డ్ బ్లౌజ్ అనమాట, మల్టీ షేడ్తో. బ్యాక్ సైడ్ చూపిస్తున్నారు మీరు చూడండి, ఇది front side. So back and front ఒకేలాగా ఉంది. సో చూసారు కదా బ్లౌజ్ అంటే పళ్ళు ఎలా అయితే వచ్చిందో స్పెషల్గా అట్లాగే బ్లౌజ్ కూడా అలానే స్పెషల్గా వచ్చిందనమాట. ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. 630 కటింగ్తో వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్స్ మ్యాచింగ్ చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్, కొంచెం వెనక్కి. సో రీసెల్లర్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఒక మంచి క్లాసీ కలెక్షన్ అనమాట. అంటే జనరల్గా పెద్దవాళ్ళు అలా అడుగుతుంటారు కదా, వేయండి, పెద్దవాళ్ళు అలా అడుగుతూ ఉంటారు కదా, మ్యారేజ్ కలెక్షన్ కావాలి, సింపుల్ కావాలి, లైట్ వెయిట్ కావాలి, కానీ గ్రాండ్ లుక్ ఉండాలంటారు కదా. సో అట్లాగనమాట, చాలా బ్యూటిఫుల్ మ్యాచింగ్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు మన మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ వీడియోలో మీకు అందిస్తున్న ఒక బ్యూటిఫుల్ మ్యాచింగ్ అనమాట. సో ఇది చెప్పా కదా, జస్ట్ 485 రూపీస్ మాత్రమే, మంచి కలెక్షన్ అండి. So don't miss it. Next అలాగే మీకోసం ఈరోజు మంచి పట్టు స్పెషల్ కలెక్షన్ కూడా ఎండింగ్లో రెడీగా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి కలర్స్ కూడా వాచ్ చేయండి. మంచి ఫోటో, మంచి కవరు, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, కొంచెం different item, don't miss it అన్నమాట. ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం మీరు ఎల్లప్పుడూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండాలి, మన వీడియోస్ అయితే వాచ్ చేస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
సో మీకోసం మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. మంచి స్పెషల్ మోతీ వర్క్లో చూడండి, ఎక్స్ట్రా ఎక్స్ట్రా స్పెషల్ మగ్గం వర్క్ అనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షను. సో చూడండి డబల్ షేడ్లో. సో చూసారు ఇప్పటివరకు సింగిల్ షేడ్, మీకోసం ఎక్స్క్లూజివ్గా డబల్ షేడ్ అనమాట. సో అందే చెప్తున్నాను, మీకు కొత్త మోడల్ శారీస్ కావాలనుకుంటే, కొత్త వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. మంచి డబల్ షేడ్ అండి. ఇప్పటివరకు అన్ని సింగిల్ షేడ్సే కదా మీరు చూసింది. సో మీకోసం కానీ చాలా వీడియోస్ బ్లౌజ్ చూపించి గమనిస్తూ ఉన్నానండి.
సో నేను
చాలామంది ఏదో చెప్తున్నారు 150 రూపాయలకి పట్టు చీర, 250 రూపాయలకి పట్టు చీర, ఏంటేంటో చెప్తున్నారు. మరి నాకైతే ఏం అర్థం కావట్లా, 150 రూపాయలకి ఏం పట్టు చీరిస్తున్నారో, అసలు దానికి మరకలే ఉన్నాయో, హోల్సే ఉన్నాయో, లేకపోతే ఒకవేళ తీసుకెళ్ళిన కస్టమరు మరి అమ్ముతున్నారో పడేస్తున్నారో ఏం దొరికిద్దండి నిజంగా. ఏదో కస్టమర్స్కి ఏదో చెప్పేసి ఏదో షాప్ దాకా తీసుకొచ్చేసి ఏదో అట్రాక్షన్గా ఏదో చేసేయాలని చెప్తే మంచి క్వాలిటీ ఇద్దాము, కలర్స్ వేయండి, మంచి క్వాలిటీ ఇద్దాము, మంచి ఐటమ్ ఇద్దాము, తీసుకెళ్తే కస్టమర్ అమ్ముకుంటే మంచి లాభం వచ్చే ఐటమ్ ఇద్దాం. ఇవైతే నేను చాలా వీడియోస్లో అయితే నేను గమనించలేదండి. ఏంటంటే కస్టమర్స్కి ఏదో ఒకటి చెప్పేయాలా, మా దగ్గర తక్కువ ఉంది వచ్చేసేయండి, మా దగ్గర అందరి దగ్గర 500, మా దగ్గర 300 వచ్చేసేయండి అని వర్డ్స్ అని మాటలు వినపడుతున్నాయి. కానీ ఒక మంచి ఐటమ్ ఇద్దాం కస్టమర్స్కి, కస్టమర్స్ మనల్ని నమ్మితే మంచి మంచి ఐటమ్ కనుక మనం ఇస్తే రిపీట్ వస్తారు. ఇవైతే నేను ఏ వీడియోలో చూడట్లా. సో నేను చూపించే ఐటెంలో జెన్యూన్ ఉందా, ఒరిజినాలిటీ ఉందా అనేది మీరే చెప్పాలి. నేను గమనించిన చాలామంది వీడియోస్లో అయితే చూడండి, ఇది డబల్ షేడ్ అయితే చెప్తున్నాం కదా, డబల్ షేడ్ బ్లౌజ్ కాంబినేషను చాలా బాగుంటుంది. సో జస్ట్ 899 రూపీస్ మాత్రమే, జస్ట్ 899 రూపీస్ మాత్రమే, చాలా బాగుంటుంది. చూడండి ఓవరాల్గా ఇది బ్లౌజ్ స్పెషల్ అనమాట, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. Just 899, 6 colours matching, 6 colours matching కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తం కూడా 6 colours matching. Next model రెడీగా ఉంది, చూసేద్దాం.
next మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో చాలా బాగుంటుంది ఇది మాత్రం, చాలా మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షను. చూడండి బార్డరు, శారీ డిజైన్ అంతా లీవ్స్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ కూడా ఇదే లీవ్స్తో చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇందాక మనం ఎక్కడ ఆగాము, చాలామంది షాప్స్ నేను గమనిస్తున్నానండి, ఏదో అందరికన్నా తక్కువ ఇచ్చేయాలి. ఇది బ్లౌజ్, పళ్ళు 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 రిచ్ పళ్ళు అనమాట. ఏదో అందరికన్నా తక్కువ ఇచ్చేస్తున్నట్టుగా ఫీలింగు. నెక్స్ట్ ఏదో తక్కువ ఇచ్చేయాలి, కస్టమర్స్కి ఏదో చెప్పేసేయాలి, కస్టమర్స్ని షాప్ దాకా తీసుకొచ్చేసేయాలి, తీసుకొచ్చాక ఏదో చెప్పేసేయాలి. మీరు వీడియోలో చూపించిన ఐటమ్ ఉందా అంటే అది లేదమ్మా వేరేది ఉందని చెప్పడం, లేకపోతే GST add అయిద్దని మేము చెప్పిన రేటు కానీ చెప్పడం, ఏదో రకరకాల మ్యాజిక్స్ కస్టమర్స్ని షాప్ దాకా తీసుకురావాలి, కాన్సెప్ట్ అదే. కానీ వచ్చిన కస్టమర్స్ మరి రెండోసారి వస్తున్నారా లేదా అనేది మెయిన్ కాన్సెప్ట్. సో మంచి కస్టమర్స్ని మనం తయారు చేసుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలంటే చూడండి బ్లౌజ్ ఎలా ఉంది, నేను చెప్పా కదా లీవ్స్, ఇది లీవ్స్ వస్తుంది, అదే వర్క్ వస్తుంది అని. చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది. చూడండి 2 హ్యాండ్స్కి హెవీ వర్క్.
సో కస్టమర్స్ ఎప్పుడైతే మనకి రిపీట్ వస్తున్నారో, రిపీట్గా వచ్చి కొనుక్కెళ్తున్నారో అప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అయినట్టే. సో అలాంటి కస్టమర్స్ అయితే నాకు వందల్లో ఉన్నారండి. ఎందుకంటే Surat Bombay discount store మొట్టమొదటి స్టార్ట్ చేసిన కాడ నుంచి కస్టమర్స్ వైపే ఉన్నారు. ప్రతి ఐటెంలో నిజాయితీగా కస్టమర్స్కి ఎంతవరకు సేవ్ చేయాలి, ఎంతవరకు మనం అనుకూలంగా ఇవ్వాలి అనేదే చూస్తున్నాము. కానీ నేను ఈ మధ్య చాలామందిని గమనించాను, చాలామంది వీడియోస్ పెడుతున్నారు, కానీ కొత్త వాళ్ళు చాలామంది మోసపోతున్నారు అని తెలిసింది. ఎందుకంటే అక్కడ పట్టుచీర 150 అంటే, పట్టుచీర 300 అంటే, ఏ రండి రండి వెళ్దాం, ఏదో తెచ్చేద్దాం అమ్మేద్దాం. సో పట్టుచీర 150 రూపాయలకి ఇచ్చే పట్టుచీర ఎలా ఉంటుంది గమనించారా? గమనించరు. ఏదో వాడు చెప్పాడని వెళ్ళటం, ఆ పిచ్చి సరుకు అంతా తెచ్చుకోవటం, బ్లౌజ్ చూపించు, పిచ్చి సరుకు అంతా తెచ్చుకోవటం, అమ్మలేక ఇబ్బంది పడతాం, కొంచెం వెనక్కి పెట్టు, అమ్మలేక ఇబ్బంది పడతాం. అవన్నీ నేను చూస్తూనే ఉన్నా డైలీ. ఆ సరుకు బాగాలేదన్నా వెళ్ళాము, డ్యామేజ్ ఉన్నాయి, మరకలు ఉన్నాయి, మార్చుకోమంటే మార్చుకోవట్లేదు. సో ఇవన్నీ కూడా పాత వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. సో వాళ్ళైతే ఖచ్చితంగా బుట్టలో పడరు అనుకుంటున్నా. కొత్త వాళ్ళు మాత్రం తెలియక బుట్టలో పడిపోతున్నారు. సో ఖచ్చితంగా చెప్తున్నానండి, కొంచెం ఆలోచించండి, అలాంటి ఆఫర్లకు మోసపోవద్దు. ఆఫర్ జెన్యూన్ ఆఫర్స్ ఉంటాయి. సో అవి ఖచ్చితంగా చెక్ చేసుకొని చూసుకోండి. చూడండి, దీంట్లో 6 రంగుల మ్యాచింగ్, 1 2 3 4 5 రంగుల మ్యాచింగ్ మాత్రం అదిరిపోయిద్ది. సో ఇది మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్. సో ఇది మాత్రం అందిస్తా మీకోసం సూపర్ ప్రైస్. 750 కాదు, తక్కువ రేటుదే ఇది, 600 చిల్లర ఉంది ఇది. సో ఒకసారి ప్రైస్ నేను కన్ఫర్మ్ చేసి ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 629 రూపీస్ మాత్రమే, 629 రూపాయలు మాత్రమే.
చెప్తాను.
చాలా ఎక్స్క్లూజివ్గా చాలా బాగుంటుందండి. సో కొత్తగా వాళ్ళైనా పాత వాళ్ళైనా పదే పదే చెప్తున్నానండి, మంచి మంచి ఆఫర్స్ అని అదని ఇదని ఏదో చెప్తూ ఉంటారు అందరూ. సో వెళ్ళి అనవసరంగా మోసపోవద్దు. మీకు ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా దొరికే షాప్ అండి మంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
నెక్స్ట్ మ్యారేజ్
కలెక్షన్లో మరో ఐటమ్ చూద్దాము. ఇందాకేం చెప్పాను మీకు, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్, లంగాలు, జాకెట్లు, falls, linings, tops, leggings, inner wears, jeans, jeggings. మీకు కాటన్ శారీస్లో అయితే ఓపెన్ చేయండి, మీకు కాటన్ శారీస్లో అయితే మినిమం 50 డిజైన్స్ అంటే 50 రకాల పైగా చూపిస్తా. సో నమ్మకపోతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీరు 50 కాదు 60 రకాలు చూపిస్తా మీకు. సో నేను అదే చెప్తున్నానండి. సో చక్కగా మనీ టైం వేస్ట్ చేసుకోవద్దు. మీకు అన్ని ఐటమ్స్ దొరికే ఏకైక షాపు ఇది Surat వాళ్ళ షాప్ అండి. కంప్లీట్గా గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. తొందరగా వచ్చేసేయండి. రీసెల్లర్స్ బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటే చూడండి, ఇది పళ్ళు అనమాట. ఇది బెంగళూరు ఐటము, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, ఇది హెవీ బార్డర్ వస్తుంది. శారీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది ఎక్స్క్లూజివ్గా. ఇది మగ్గం వర్క్ శారీ ఓవరాల్ లుక్, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది మంచి సాఫ్టీ మెటీరియల్, అస్సలు వెయిట్ ఉండదు. చూడండి, ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి ఇది వచ్చేసరికి బ్యాక్ నెక్ అనమాట. సో దీంట్లో 10 రంగులు ఉంటాయండి. దీంట్లో ఒక మీకు అవకాశం ఇస్తాను, 10 రంగులు ఉంటే 5 రంగులు తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం. సరే, రంగుల మ్యాచింగ్ అయితే మనం చూసేద్దామండి. చూడండి, first matching, second matching, third matching, fourth మనం ఓపెన్ చేసింది అనుకుంటా, ఇది ఫోర్త్ మ్యాచింగ్.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, బాగున్నాయి కదా కలర్స్ మ్యాచింగ్స్, చాలా బాగుంటాయి. మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఆల్రెడీ మగ్గం వర్క్ బ్లౌజ్ నేను చూపించాను. సో ఎవరైనా ఇది కలర్స్ కనపడట్లేదు, ఇది కలరు ఓకే కనపడింది. మగ్గం వర్క్ బ్లౌజ్ ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాను. ఒకవేళ డౌట్ ఉంటే కొంచెం బ్యాక్ సైడ్కి వెళ్ళి మగ్గం వర్క్ బ్లౌజ్ చూసేయండి. దీని బ్లౌజ్, దీని బ్లౌజ్, దీని బ్లౌజ్ ఓకే చూడండి. నెక్స్ట్ అంటే బ్లౌజ్ కూడా ఏం చేశాడంటే శారీలో ఏ రంగు అయితే వచ్చిందో ఆ రంగుతో మ్యాచ్ చేశాడు బ్లౌజ్ని. ఓకేనా చూడండి, 10 రంగులు వస్తాయండి. సో 10 కావాలంటే 10 తీసుకోండి, 5 చాలంటే 5 కూడా ఇస్తా, మంచి ఆఫర్లో ఇస్తా. ఈరోజు ఆఫర్ ప్రైస్ 739 రూపీస్ మాత్రమే, కేవలం 739 రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు స్పెషల్ మ్యారేజ్ కలెక్షన్ అండి, మంచి అద్భుతమైన ఆఫర్స్, అద్భుతమైన వెరైటీస్ మీకోసం ఇలా డైలీ కొత్త కొత్త మోడల్స్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. చక్కగా చూడండి, ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇది surat వాళ్ళ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మీకోసం మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి.
చూడండి, ప్యూర్ కాటన్ శారీస్ అన్నమాట. సో ఈ శారీస్కి అయితే బ్లౌజ్ రాదు, ఓకేనా, క్లియర్ ఉంది కదా. సో ప్యూర్ కాటన్ శారీస్, పళ్ళు అయితే ఖచ్చితంగా వస్తుందండి. చూడండి, సో ఇవి జాయింట్ శారీస్ చూడండి, పళ్ళు. సో ఇది మొత్తం కూడా పళ్ళు వస్తుంది. సో జాయింట్ ఎక్కడ వస్తుంది, సో నాకు కూడా తెలియదు జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది. సో దీనికి ఎక్కడ వస్తుందో చూద్దాం, ఇక్కడ ఎక్కడో కనపడుతుంది. సో లోపల ఇందా మనం ఓపెన్ చేసాం కదా, పళ్ళు దగ్గర ఎక్కడో ఇదిగోండి ఇక్కడ ఉంది. సో వీటిని కట్ శారీస్ అంటారు. అంటే ఒక్కటే జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ ఎక్కడైనా ఉండొచ్చు, పళ్ళు దగ్గర ఉండొచ్చు, కుచ్చిల్లో ఉండొచ్చు, షోల్డర్ దగ్గర ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు అనమాట. సో ప్యూర్ కాటన్ శారీస్, బ్లౌజ్ రాదండి, కట్ శారీస్ అంటారు వీటిని. చాలా అంటే చాలా డిమాండ్ శారీస్, ఇవి కూడా డిమాండ్ ఏనండి, ఇవి కూడా చాలా బాగుంటాయి ఐటమ్స్. సో ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తానన్నమాట. సో అది ఏం ప్రైస్ ఏంటి అనేది మనం అయితే చూద్దాము వీడియోలోకి వెళ్ళి. సో డిజైన్స్ చూడండి, ఫస్ట్ డిజైన్స్ మొత్తం కూడా సూపర్గా ఉంటాయి అనమాట. సో ఈ ఐటమ్స్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ సింపుల్ ప్రైస్, తొందరగా బుక్ చేసేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ మీద వస్తుంది. సో దీంట్లో ఎన్ని శారీస్ ఉన్నాయి ఏంటి, బ్రష్ కాటన్ కూడా ఇచ్చేసాడు. ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి, బ్రష్ కాటన్ కూడా ఇచ్చేసాడు. సో వీటిలో మొత్తం ఎన్ని వస్తాయి, ఒక సెట్కి ఎన్ని వస్తాయి అనేది ఈరోజు మీకు చెప్తాను. సో ఒక పార్సిల్లో ఒక బండిల్కి 20 శారీస్ వస్తాయి. సో ఈ రోజు ఆఫర్ మాత్రం ఖచ్చితంగా 20 తీసుకోవాల్సిందే, జస్ట్ 155 రూపాయలు మాత్రమే. So lucky chance lucky offer చెప్పా కదా, lucky chance lucky offer, just 155 రూపాయలు మాత్రమే. ఖచ్చితంగా 20 శారీస్ అయితే తీసుకోవాల్సిందే. సో మరి ఒక 5 కావాలి 10 కావాలంటే అదైతే నెక్స్ట్ వీడియోలో చేద్దాం. సో ఇప్పుడైతే వదిలేసేయండి. ఇది సెమీ హోల్సేల్ అనమాట. అంటే మన దగ్గర నుంచి కొనుక్కొని కూడా ఇంకా కొంతమంది సెమీ హోల్సేల్ గా ఇంటి దగ్గర అమ్ముతున్నారు అని చాలా మంది చెప్పారు. సో వాళ్ళ కోసం ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను అనమాట. సో వాళ్ళు కూడా ఒక 15 రూపీస్ అలా 10 15 మినిమం 50 20 కలుపుకొని వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఓ 5 శారీస్ 10 శారీస్ అలా అమ్ముకోండి. సో ఇది మాత్రం సూపర్ ఐటమ్ ఇస్తున్నాను ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 155 రూపాయలు మాత్రమే. మినిమం 20 శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో 20 శారీస్ మరి ఎలా ఉంటాయి? ఇలా ఉంటాయి. సో చూడండి ఇలా ఉంటాయి. సో మీరు కొత్తగా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నారా, చక్కగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త వీడియోస్తో అద్దరు కొట్టేస్తూ ఉంటాం మీ ముందుకి. అన్ని కూడా స్పెషల్ స్పెషల్ వీడియోస్. ఈ రోజు నుంచి సెమీ హోల్సేల్ వీడియోస్ కూడా వస్తాయి. అంటే కొంచెం రెగ్యులర్ గా ఒక సెట్ తీసుకున్న వాళ్ళు కాకుండా ఇంకొంచెం 2 సెట్లు 3 సెట్లు తీసుకున్నాం, అది సెమీ హోల్సేల్. సో వాళ్ళ కోసం కూడా ఈ రోజు నుంచి స్పెషల్ వీడియోస్ అయితే ఖచ్చితంగా మన వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాం అనమాట. చూడండి మొత్తం కూడా చూడండి, జాయింట్ దీనికి ఇక్కడ వచ్చింది. సో జాయింట్ అంటే కుట్టేసి ఉంటుందండి, జాయింట్ ఇక్కడ వచ్చింది అనమాట ఈ శారీకి. సో ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి 155 రూపాయలు మాత్రమే. సో చూస్తున్నారు కదా డిజైన్స్ అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్. సో మరి బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళకి ఇంకా ఛాన్స్ ప్రైస్ ఉంటుంది. సో అది ఇంకా చూద్దాము. సో బేల్ టు బేల్ అంటే ఫస్ట్ అయితే నా దగ్గర ఒక 4-5 బేల్సే ఉన్నాయి ప్రజెంట్. ఎక్కువ ఆర్డర్ పెట్టాము, వచ్చినప్పుడు మీకు బేల్ టు బేల్ అయితే ఏం రేట్ పడుతుంది ఏంటనేది చెప్తాను, ఓకేనా. సో చూడండి ఇంకా మొత్తం డిజైన్స్ అయితే సూపర్గా ఉంటాయి. ప్యూర్ కాటన్ వస్తుంది అన్నమాట ఐటమ్ అంతా కూడా. సో ఇవే కాకుండా <clears throat> ఇంకా మన దగ్గర ఏం ఐటమ్స్ దొరుకుతాయి, ఇంకా బోల్డ్ ఐటమ్స్ దొరుకుతాయి. సో చూడండి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, క్యాట్లాగ్ శారీస్, రకరకాల ఐటమ్స్, రకరకాల మోడల్స్, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు number of models, number of varieties అయితే దొరుకుతాయి. Surat Bombay discount store Guntur city market లో ఉంటుందండి. సో రీసెల్లర్స్ కి, బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. మొత్తం కూడా చూడండి డిజైన్, బార్డర్ లీవ్స్ వచ్చింది, మంచి స్పెషల్ వచ్చింది బార్డర్ ఐటమ్ అంతా కూడా. ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుందండి. చూడండి ప్రతి దానికి కూడా పళ్ళు అయితే ఖచ్చితంగా వస్తుంది శారీకి. చూడండి మొత్తం కూడా ప్రతి దానికి కూడా ఖచ్చితంగా పళ్ళు అయితే వస్తుంది. సో పళ్ళు బిగ్ పళ్ళు వస్తుంది, శారీ అంతా బ్రష్ ప్రింట్ వస్తుంది, జాయింట్ ఇక్కడ వచ్చింది దీనికి. సో చెప్పా కదా జాయింట్ ఎక్కడైనా కూడా రావచ్చు, మనం చెప్పలేము జాయింట్ అనేది. సో కుర్చీల్లో వస్తుందా పైన వస్తుందా అని చెప్పలేము, ఎక్కడైనా రావచ్చు జాయింట్. సో చూడండి, సో చాలా స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి జస్ట్ 155 రూపాయలు మాత్రమే. సో ఎక్కడైనా ఒక మిస్ప్రింట్స్, చిన్న చిన్న డ్యామేజ్ లాంటివి వచ్చినా కూడా మీరు అడ్జస్ట్ చేసి ఒక రూపాయి అటు ఇటుగా అమ్ముకోవడమే. So no return no exchange అనమాట ఈ ఐటమ్ అంతా కూడా జస్ట్ 155 రూపాయలు మాత్రమే. చూడండి ఓపెన్ చేసి చూపించే కదా, ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుంది. ఒక బండిల్కి 20 శారీస్ వస్తాయండి. 20 శారీస్ కూడా ఖచ్చితంగా తీసుకోవాలా, తీసుకున్న వాళ్ళకే ఈ స్పెషల్ ప్రైస్. ఏం ప్రైస్? జస్ట్ 155 రూపాయలు మాత్రమే. చూడండి, కానీ కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ అన్నీ కూడా మస్తు జబర్దస్త్గా ఉంటాయండి. ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ తీసుకొచ్చే ఐటమ్. సో ఇంకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లాగే leggings, tops, jeggings, 2 piece sets, 3 piece sets ఇవన్నీ చూడాలనుకుంటున్నారా? వచ్చేసేయండి. కొనాలనుకుంటున్నారా? వచ్చేసేయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్తో మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాము. చూడండి డిజైన్స్ అన్నీ కూడా చెప్పా కదా, అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ అన్నమాట. సో అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్, స్పెషల్ మోడల్స్.
చూడండి, మొత్తం కూడా అంతా కూడా పళ్ళు స్పెషల్గా బిగ్ పళ్ళూస్. వావ్, దీనికైతే స్పెషల్గా పళ్ళు జాయింట్ అనేది చివరే వచ్చేసింది. ఈ చివరి వచ్చేసింది. ఎందుకంటే ఫుల్ శారీ లెక్కే ఇది, ఇంకెక్కడ జాయింట్ ఉండదు. జస్ట్ ఒక్క జాయింట్ ఏంటంటే ఇంకెక్కడ జాయింట్ ఉండదు. పళ్ళు దగ్గర వచ్చింది కాబట్టి ఇది ఫుల్ శారీ కింద లెక్కే. సో సూపర్గా ఉంటాయండి ఐటమ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, జస్ట్ జస్ట్ 155 రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా తొందరగా తీసేసుకోండి. రీసెల్లర్స్ ఉంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. మంచి ప్రైస్కి అయితే సేల్ చేసుకోండి ఎవరైనా కనుక. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక మంచి బ్రాండెడ్ నుంచి, ఎంకో నుంచి ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నాను. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కాంబినేషన్స్, డిజైన్స్ మొత్తం కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. జస్ట్ 155 రూపాయలు మాత్రమే. ఇంకా ఉన్నాయి డిజైన్స్, చాలా ఉన్నాయి మోడల్స్. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈరోజు ఆఫర్ ప్రైస్ 155 రూపాయలు. ఒక బండిలో 20 వస్తే 20 తీసుకున్న వాళ్ళకి. 5 కావాలా, 10 కావాలా, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ రోజు మాత్రం స్పెషల్గా ఇస్తున్నాను, స్పెషల్ సెమీ పార్టీ వేర్ సందర్భంగా సో ఇస్తున్నాను సెమీ హోల్సేల్ వాళ్ళకి. సో సర్ప్రైజింగ్ కలెక్షన్ అనమాట. సో చూసారు కదా, మొత్తం కూడా ఇలా ఉంటాయి స్పెషల్గా. సో అది సంగతి. 155 రూపాయలు మాత్రమే ఒక బండిల్ తీసుకున్న వారికి ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. మంచి వెరైటీస్, మంచి డిజైన్స్, మంచి డిజైన్స్, మోడల్స్, ఇంకా రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ అయితే మీకు అందిస్తాను. సో దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం అద్దరు కొట్టే స్పెషల్ వీడియోతో <clears throat> రేపైతే మంచి శారీస్, ఫ్యాన్సీ ఐటమ్ స్పెషల్ వీడియో release అయితే అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియో అయితే మనం పలకరించడానికి వచ్చేస్తుంటాం. Surat Bombay discount store, Guntur city market.